సాంకేతిక పరిజ్ఞానం ఉపయోగించి నేరాల నియంత్రించామని, టెక్నాలజీ సాయంతో చాలా కేసులు ఛేదించామని AP DGP Dwaraka Tirumala Rao తెలిపారు. డ్రోన్ల వినియోగంతో క్రైమ్ నియంత్రణలో మంచి ఫలితాలు వస్తున్నాయన్నారు. ఇప్పటి వరకు ఏపీలో 18,000 సీసీ కెమెరాలు ఏర్పాటు చేశామని, మార్చిలోపు 1,00,000 సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తామని డీజీపీ వెల్లడించారు. నంద్యాల ఎస్పీ ఆఫీసును సందర్శించిన డీజీపీకి జిల్లా ఎస్పీ అధిరాజ్ సింగ్ రాణా ఆహ్వానం పలికారు.
కర్నూలు జిల్లాలో పర్యటించి ఇక్కడ అధికారులతో మాట్లాడాలని, వారితో ఇంటరాక్షన్ చేసి ఇక్కడ ఒకసారి శాంతి భద్రతల పరిస్థితులు, నేరాల పరిస్థితులు ఒకసారి సమీక్షించి వారికి కొంత ఎంకరేజ్మెంట్ ఇచ్చి వెళ్తున్నట్టు రావడం జరిగింది. జనరల్గా లా అండ్ ఆర్డర్ మంచి కంట్రోల్లోనే ఉంది. క్రైమ్ కూడా ఈ మధ్యకాలంలో టెక్నాలజీ వాడటం ద్వారా చాలా క్రైమ్స్ కూడా డిటెక్ట్ చేశారు. ఇంకా ఇదే ఉత్సాహంగా పనిచేయాలని, ఇంకా టెక్నాలజీని బాగా వాడుకోవాలని, ఇక్కడ ఈ మధ్య ప్రతి ఈవెన్ పెట్రోలింగ్ విషయంలో అయితేనేమి, తర్వాత యాంటీ సోషల్ ఎలిమెంట్స్, అసహాయక శక్తులు కొన్ని చోట్ల తిరిగే ప్రాంతాల్లో కూడా డ్రోన్స్ అది వినియోగించి వారిపై నిఘా పెట్టడం జరిగింది. అదేవిధంగా సీసీటీవీ కెమెరాలు బాగా వాడటం వల్ల కేసులు.